హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel friends. మనకి ఈ వీడియోలో చూస్తున్నటువంటి పదమూడు నెలల కోడిదూడ వచ్చేసి అమ్మకానికి ఉంది ఫ్రెండ్స్. మరి రైతు యొక్క అడ్రస్ వచ్చేసి వాసుపురం గ్రామం, రాజుపాలెం మండలం, కడప జిల్లా ఫ్రెండ్స్. మరి ఎవరికైనా కావాలనుకుంటే యాభై ఐదు సైజు ఉంది ఫ్రెండ్స్. మరి ఇది రైతుకు కాంటాక్ట్ చేయవలసిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పై రైతు ఫోన్ నెంబర్ అని కనపడుతుంది ఫ్రెండ్స్. మరి మీకు eight one seven nine eight two seven five double three ఆ నెంబర్కు కాల్ చేసి మీకు రైతు హరిబాబు గారు మీకు అందుబాటులో ఉంటారు ఫ్రెండ్స్. మరి ఇది వచ్చేసి పదమూడు నెలల దూడ ఫ్రెండ్స్. మరి ఇది మీకు ఎవరికైనా కావాలనుకుంటే రైతుకు నేరుగా కాల్ చేసి రైతు దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. మరి రైతు ఏం రేట్ ఏం చెప్పలేదు. అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే స్క్రీన్ పై చిన్న చిన్న అక్షరాలతో మీ వీడియోస్ పంపవలసిన ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనపడుతుంది ఫ్రెండ్స్. మరి మీకు స్క్రీన్ పై ఆ నెంబర్కు eight six three nine three nine seven double zero seven number call చేస్తే మీ వీడియోస్ అయితే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా. Okay, thank you for watching, bye.